హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం అండి, ఆరు వందల యాభై రెండవ పేజీలో ఉందండి. మొదటి వచనం చదువుకుందాము. చదివే ముందు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను నాయన. గొప్ప దేవ, చదువుతున్న నన్ను వినుచున్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. యిర్మీయా గ్రంథం వరకు వచ్చామంటే కేవలం మీ కృపే నాయన. మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని ఏసునామంలో అడుగుచున్నాను తండ్రి. ఇరవై తొమ్మిదో అధ్యాయం అండి, ఆరు వందల యాభై రెండవ పేజీ మొదటి వచనం చదువుకుందాము. రాజన యెకొన్యా తల్లియగు రాణియు రాజపరివారమును యూదాలోను యెరూషలేములోనున్న అధిపతులను శిల్పకారులను కంసాలును యెరూషలేమును విడిచి వెళ్ళిన తర్వాత ప్రవక్త యిర్మీయా పత్రికలో లిఖించి యూదారాజైన సిద్కియా బబులోనులోనున్న బబులోను రాజైన నెబుకద్నెజరు నొద్దకు పంపిన షాఫాను కుమారుడైన ఎలియా ఎలియాషా చేతను హిల్కీయా కుమారుడైన గెమర్యా చేతను యెరూషలేములో నుండి చెరపట్టబడి చెరపట్ట బడిపోయిన వారి పెద్దలలో శేషించిన వారికి యాజకులను ప్రవక్తలను యెరూషలేములో నుండి బబులోనునకు అతడు చెరగొని పోయిన జనులందరికీ పంపించిన మాటలు ఇవే. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా తన ప్రేరేపణ చేత బబులోనునకు చెర తీసుకొని పోబడిన వారందరికీ ఇలాగ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఐదో వచనమండి. ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి, పెండ్లిళ్ళు చేసుకుని కుమారులను కుమార్తెలను కనుడి. అక్కడ ఏమీ మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెండ్లిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి. నేను మిమ్మును చెరగొనిపోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి. దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. ఎనిమిదో వచనమండి. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, మీ మధ్యనున్న ప్రవక్తల చేతనైనను మంత్రకుల చేతనైనను మీరు మోసపోకుడి. మీలో కలలు కను వారి మాటలు వినకుడి. వారు నా నామమును బట్టి అబద్ధ ప్రవచనములతో మీతో చెప్పుదురు అబద్ధ ప్రవచనములను మీతో చెప్పుదురు. నేను వారిని పంపలేదు. ఇదే యెహోవా వాక్కు. పదో వచనమండి. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు డెబ్బది సంవత్సరములు గతించిన తరువాతనే మిమ్మును గూర్చి నేను పలికి పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మును తిరిగి రప్పించునట్లు నేను మిమ్మును దర్శింతును. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్ష కలుగునట్లు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉదే ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. పన్నెండో వచనమండి. మీరు నాకు మొరపెట్టుదురే మొరపెట్టుదురేని మీరు నాకు ప్రార్థన చే చేయుచు వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. పదమూడవ వచనమండి. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చే చేయునెడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనుపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మును చెరపట్టి ఏ జనుల్లోనికి ఏ స్థలముల్లోనికి మిమ్మును తోలివేసితినో ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మును సమకూర్చి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఎచ్చటి నుండి మిమ్మును చెరకు పంపితినో అచ్చటికి మిమ్మును మరలా రప్పింతును. పదిహేనవ వచనమండి. బబులోనులో మీకు యెహోవా ప్రవక్తలను నియమించుచున్నాడని మీరు చెప్పుకుంటిరే. సరే, దావీదు సింహాసనమందు కూర్చునియున్న రాజును గూర్చియు మీతో కూడా చెరలోనికి పోక ఈ పట్టణములో నివసించు ప్రజలను గూర్చియు మీ సహోదరులను గూర్చి యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు. పదిహేడవ వచనమండి. సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను వారి మీదికి ఖడ్గమును క్షామమును తెగులును పంపుచున్నాను. కుళ్ళి కేవలము చెడిపోయి తినశక్యము కాని ఆ అంజూరపు పండ్లను ఒకడు పారవేయనట్లుగా నేను వారిని అప్పగించుచున్నాను. పద్దెనిమిదవ వచనమండి. యెహోవా వాక్కు ఇదే. వారు విననొల్లని వారై నేను పెందలకడే లేచి ప్రవక్తలైన నా సేవకుల చేత వారి యొద్దకు పంపిన నా మాటలను ఆలకింపక పోయిరి. పంతొమ్మిదవ వచనమండి. గనుక నేను ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను వారిని హింసించుచు భూరాజ్యములన్నిటిలో వారిని ఇటు అటు చెదరగొట్టుదును. నేను వారిని తొలివేయు జనులందరిలో శాపాస్పదముగాను విస్మయ కారణముగాను అపహాస్యాస్పదముగాను నిందాస్పదముగాను ఉండునట్లు వారిని అప్పగించుచున్నానని యెహోవా సెలవిచ్చున్నాడు. నేను యెరూషలేములో నుండి బబులోనునకు చెరగొనిపోయిన వారలారా, మీరందరూ యెహోవా ఆజ్ఞను ఆలకించుడి. ఇరవై ఒకటో వచనమండి. నా నామమును బట్టి మీకు అబద్ధ ప్రవచనములు ప్రకటించుచు కోలాయా కుమారుడైన అహాబును గూర్చియు మయశేయా కుమారుడైన సిద్కియాను గూర్చియు ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. ఇరవై రెండో వచనమండి. ఆలకించుడి, మీరు ఇశ్రాయేలీల ఇశ్రాయేలీలలో దుర్మార్గము జరిగించుచు తమ పొరుగు వారి భార్యలతో వ్యభిచరించుచు నేను వారికి ఆజ్ఞాపింపని అబద్ధపు మాటలను నా నామమును బట్టి ప్రకటించుచు వచ్చిరి. నేనే ఈ సంగతిని తెలుసుకుని వాడినై సాక్షిగా నున్నాను. కాగా కాగా బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికి వారిని అప్పగించుచున్నాను. మీరు చూచుచుండగా అతడు వారిని హతము చేయును. చెరపట్టబడి బబులోనులోనున్న యూదా వారందరును బబులోనులోను బబులోనులోను రాజు యెహోవా నిన్ను చేయును గాకని చెప్పుచు వారి పేర్లను శాపవచనముగా వాడుకొందురు. ఇదే యెహోవా వాక్కు. ఇరవై నాలుగో వచనమండి. నెహెలామీయుడైన షెమయాకు నీవీ మాట తెలియచేయుము. ఇశ్రాయేలు దేవుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. ఇరవై ఆరో వచనమండి. వెర్రివారై తమ్మును తాము ప్రవక్తలుగా ఏర్పరచుకో ఏర్పరచుకుని వారిని నీవు సంకెళ్ల చేత బంధించి బొండలో వేయించినట్లుగా యాజకుడైన యెహోయాదాకు ప్రతిగా యెహోవా మందిర విషయంలో పై విచారణకర్తయగు యాజకునిగా యెహోవా నిన్ను నియమించి యెహోవా యెహోయాదాకు ప్రతిగా యెహోవా మందిరంలో విషయంలో పై విచారణకర్తయగు యాజకునిగా యెహోవా నిన్ను నియమించినని యెరూషలేములో నున్న ప్రజలందరికీ యాజకుడగు మయశేయా కుమారుడగు జెఫన్యాకును యాజకులందరికీ నీవు నీ పేరటనే పత్రికలను పంపితివే. ఇరవై ఏడో వచనమండి. అనాతోనీయుడైన యిర్మీయాను నీవేలా గద్దింపకపోతివి? అతడు నన్ను తన్ను తాను మీకు ప్రవక్తనుగా చేసుకొనెను కదా. అదియుగాక దీర్ఘకాలము మీరు కాపురముందురు, నివసించుటకై ఇండ్లు కట్టించుకొనుడి, ఫలములు తినుటకై తోటలు నాటుడి అని బబులోనులోనున్న మీ మాకు అతడు వర్తమానము పంపియున్నాడు. ఇరవై తొమ్మిదో వచనమండి. అప్పుడు యాజకుడైన జెఫన్యా ప్రవక్తైన యిర్మీయా వినుచుండగా ఆ పత్రికను చదివి వినిపించెను. ముప్పయో వచనమండి. అంతటా యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. చెరలోనున్న వారందరికీ నీవు పంపవలసిన వర్తమానమేమనగా, యెహోవా నెహెలామీయుడైన షెమయాను గూర్చి ఇలాగు సెలవిచ్చున్నాడు. నేను అతని పంపకపోయినను షెమయా మీకు ప్రవచించుచు అబద్ధపు మాటలను నమ్ నమ్మునట్లు చేసెను గనుక యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు. ముప్పై రెండో వచనమండి. నెహెలామీయుడైన షెమయా యెహోవా మీద తిరుగుబాటు చేయ చేయుదమని చాటించెను గనుక అతనిని అతని సంతానమును నేను శిక్షించుచున్నాను. ఈ జనులలో కాపురముండు వా వాడొకడును అతనికి మిగిలియుండడు. నా ప్రజలకు నేను చేయు మేలును అతడు చూడడు. ఇదే యెహోవా వాక్కు.
ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రొత్త వారు వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for listening. Next అధ్యాయం అండి, ముప్పై ముప్పయో అధ్యాయము ఆరు వందల యాభై మూడో పేజీలో ఉందండి. ఓకే అండి.